ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం మీనరాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీరికి ఈ రోజు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయా లేక ప్రతికూలమైన ఫలితాలు ఉంటాయా? ప్రతికూలమైన ఫలితాలను అనుకూలంగా మార్చుకోవటానికి మరి రాశివారు చేసుకోవలసినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నింటి గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే వివరంగా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. పక్కనే ఉన్న హై బటన్ని మీరు నొక్కటం ద్వారా మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. తద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నా లేదా ఛానల్ నోటిఫికేషన్ మీకు రాకపోయినా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ గనుక చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందని చెప్తున్నాను. మనం ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, శ్రీ మహావిష్ణువు యొక్క కటాక్షంతో ఈ పవిత్ర రోజున మీకు జీవితం మొత్తం మీద లేదా ఫైనాన్స్, మనీ గ్రోత్, ఇన్వెస్ట్మెంట్ లాభాలు, అలాగే కెరియర్ ఎదుగుదల, ఫ్యామిలీ హార్మోనీ అన్నింటిలోనూ శుభ ప్రభావాలు తీసుకొస్తుంది. విష్ణువు యొక్క ఆశీర్వాదం వల్ల మీరు ఎదురు చూస్తున్న ఒక సంతోష వార్త ఇవాళ మీ జీవితంలోకి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. సంపద పెరుగుదల, అలాగే బిజినెస్ డెవలప్మెంట్, ఆరోగ్యం మెరుగుదల అన్నీ కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి మానసిక శాంతి, ఆధ్యాత్మిక బలం, ఫైనాన్షియల్ స్టెబిలిటీ పెరుగుతాయి. Investment planning, insurance decisions, long term money growth all ఫేవరబుల్గా today ఉండబోతున్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు కనిపిస్తాయి. కెరీర్లో కొత్త అవకాశాలు, ఇంటర్వ్యూలో విజయ సూచనలు కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ అండ్ రిలేషన్షిప్లో సమతుల్యత కూడా పెరుగుతుంది. హెల్త్ పరంగా శరీరానికి కొత్త ఉత్సాహం, శక్తి లభిస్తాయి. మనం ఈ వీడియోలో ఈ రాశి వారికి వివరించబోయే అంశాలు చూసుకుంటే కెరియర్ గ్రోత్ అండ్ ఉద్యోగ అవకాశాలు, business development and investment highlights, money management మరియు ఫైనాన్షియల్ గెయిన్స్, ఫ్యామిలీ అండ్ ప్రేమ జీవిత విశ్లేషణ, ఆదివారపు ప్రత్యేక ఆధ్యాత్మిక పరిహారాలు, అలాగే విష్ణుమూర్తి ఆశీర్వాదం పొందే శుభమంత్రాలు చూద్దాం. మరి ఆలస్యం చేయకుండా మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. ముఖ్యంగా ఈ రాశివారు మంచి మనసుని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మూడో వ్యక్తి గురించి, అంటే మీ దగ్గర లేని వ్యక్తి గురించి వేరొకరితో చెడుగా చెప్పకండి, వారి మీద జోక్స్ వేయకండి. ఎందుకంటే మీతో మాట్లాడేవారు మీ ముందు మంచిగానే నటిస్తూనే మీ దగ్గర లేని వ్యక్తుల గురించి మీరు ఏం మాట్లాడారో తీసుకువెళ్లి వారికి చెప్పి మిమ్మల్ని చెడ్డవారిగా చిత్రీకరిస్తారు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడటం చాలా ముఖ్యమని సూచించటం అయింది.
మరి వీరికి ఆర్థికపరమైన ఈ యొక్క ఫైనాన్స్ రిలేటెడ్గా చూసుకుంటే ఇవాళ ఫైనాన్షియల్ స్టెబిలిటీ బలపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్లో మంచి క్లారిటీ ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్, ఎస్ఐపి రిటర్న్స్ మీకు అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు టుడే సేఫ్ అవుతాయి. ఇన్సూరెన్స్ పాలసీస్ రెన్యూ చేసుకోవటానికి మంచి రోజు. అలాగే పాత పెండింగ్ పేమెంట్స్ కూడా మీకు రిలీజ్ అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. డెప్త్ ఫ్రీ గోల్ వైపు మీరు ముందడుగు వేస్తారు. సేవింగ్స్ గ్రోత్ స్పష్టంగా కనిపిస్తోంది. రియల్ ఎస్టేట్ విషయాల్లో పాజిటివ్ న్యూస్ వింటారు. చిన్న సైడ్ ఇన్కమ్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అడ్వాన్స్ ఫైనాన్షియల్ డెసిషన్స్ టుడే పర్ఫెక్ట్గా మీకు ఉంటాయి. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ప్రయోజనకరంగా ఉంటుంది. వెల్త్ మేనేజ్మెంట్ పైన కూడా ఫోకస్ పెరుగుతుంది. కుటుంబ ఆర్థిక స్థితులు మెరుగుపడతాయి. మొత్తం మీద ఇవాళ మనీ లక్ అనేది కూడా మీకు బలంగా ఉంటుంది. జాబ్ అండ్ బిజినెస్ రిలేటెడ్గా ఈ రాశి వారికి చూసుకుంటే కెరీర్ డెవలప్మెంట్లో టుడే ఎక్సలెంట్ గ్రోత్ మీరు చూస్తారు. ఉన్నతాధికారుల నుండి అప్రిషియేషన్స్ అనేవి లభిస్తాయి. ప్రమోషన్ ఛాన్సెస్ పెరుగుతాయి. న్యూ జాబ్ ఆపర్చునిటీస్ మీకు వస్తాయి. బిజినెస్ డీల్స్ విజయవంతమవుతాయి. క్లయింట్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంటారు. ఆన్లైన్ బిజినెస్ మరియు డిజిటల్ మార్కెటింగ్కి మంచి ఫలితాలు మీరు చూస్తున్నారు. ఇక ఫ్రీలాన్సింగ్ మరియు ఇన్కమ్ అనేది కూడా మీకు పెరుగుతుంది. టీమ్ కోఆర్డినేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. కొత్త ప్రాజెక్ట్స్లో యాక్టివ్ పార్టిసిపేషన్ అనేది మీరు చూస్తారు. డెసిషన్ మేకింగ్ స్కిల్స్ అనేవి మెరుగుపడతాయి. వర్క్ లోడ్ తగ్గి స్ట్రెస్ ఫ్రీ డేగా ఈ రోజు ఉంటుంది. బిజినెస్ ఎక్స్పాన్షన్ కోసం న్యూ ఐడియాస్ మీకు వస్తాయి. వర్క్ ప్లేస్లో మీ రెప్యుటేషన్ అనేది కూడా పెరుగుతుంది. ఇక ఓవరాల్గా ఇవాళ కెరియర్ లెక్క అనేది కూడా చాలా బాగుంటుంది. మరి హెల్త్ పరంగా పాజిటివ్ పాయింట్స్ చూసుకుంటే వాళ్ళ ఫిజికల్ ఎనర్జీ బాగుంటుంది. మెంటల్ కామ్నెస్ పెరుగుతుంది. స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయి. ఆరోగ్యకరమైన డైట్ పాటించడానికి ఇది మంచి రోజు. డైజెషన్ మెరుగవుతుంది. అలాగే యోగా, మెడిటేషన్ చేయటం వలన పీస్ లభిస్తుంది. స్లీప్ క్వాలిటీ మంచి స్థాయికి చేరుతుంది. హార్ట్ హెల్త్ అనేది స్టేబుల్ అవుతుంది. చిన్న హెల్త్ ఇష్యూస్ కూడా మీకు తగ్గుతాయి. వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్ చేయటానికి మంచి స్టామినా మీకు లభిస్తుంది. ఇమ్యూనిటీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఉమెన్ హెల్త్ ఆస్పెక్ట్స్లో పాజిటివిటీ మనకి కనిపిస్తుంది. హెల్త్ ఇన్సూరెన్స్ ప్లానింగ్కు ఇది మంచి సమయం. బాడీ స్ట్రెస్ తగ్గి ఫ్రెష్నెస్ అనేది పెరుగుతుంది. మొత్తం మీద ఆరోగ్య భాగ్యం మీకు సపోర్టివ్గా లభిస్తుంది. ఇక లవ్ అండ్ మ్యారేజ్ లైఫ్లో చూసుకుంటే ప్రేమలో అండర్స్టాండింగ్స్ అనేది పెరుగుతుంది. పార్ట్నర్తో స్వీట్ కన్వర్జేషన్స్ జరుగుతాయి. మ్యారీడ్ కపుల్స్కి హార్మోనీ లభిస్తుంది. పూర్వపు మిస్అండర్స్టాండింగ్స్ మీ మధ్య ఉన్నవి తగ్గుతాయి. ఎమోషనల్ బాండింగ్ బలపడుతుంది. ప్రేమికులకు కలిసి గడిపేటటువంటి అందమైన రోజని చెప్పుకోవచ్చు. పార్ట్నర్ నుంచి గౌరవం, సపోర్ట్ లభిస్తాయి. అలాగే మ్యారేజ్ రిలేటెడ్ డిస్కషన్స్ సజావుగా సాగుతాయి. కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభిస్తుంది. లవ్ లైఫ్లో పీస్ అండ్ జాయ్ మీకు పెరుగుతుంది. ఇక ఫ్యామిలీ మ్యాటర్స్ చూసుకుంటే ఇంట్లో శాంతియుత వాతావరణం కనిపిస్తుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్యన ఐక్యత కనిపిస్తుంది. పాత ఫ్యామిలీ ఇష్యూస్కు మంచి పరిష్కారం లభిస్తుంది.
ప్రాపర్టీ మ్యాటర్స్లో క్లారిటీ, అలాగే పిల్లల పురోగతి ఆనందం ఇస్తుంది. బంధువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇంట్లో ఆనందకరమైనటువంటి విషయాలు జరుగుతాయి. కుటుంబ పనుల్లో సమన్వయం కనిపిస్తుంది. కుటుంబంలో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. స్టూడెంట్స్కి గనక మనం చూసుకుంటే కాన్సన్ట్రేషన్ పెరిగి చదువు మెరుగవుతుంది. కొత్త సబ్జెక్ట్ సులభంగా అర్థమవుతాయి. పరీక్షల్లో మంచి ఫలితాలు, టీచర్స్ ప్రశంసలు పొందేటటువంటి రోజు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పైన మీకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఇక ఈ రాశి స్త్రీలకి, ఉమెన్కి చూసుకుంటే మహిళలకు మానసిక శాంతి, ఆర్థిక స్వతంత్రత పైన క్లారిటీ వచ్చే ఇంటి పనులు బ్యాలెన్స్ పెరిగి అలాగే self care and beauty wellness పైన పాజిటివ్ ఫలితాలు మీరు చూస్తారు. కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా మీకు అందుతుంది. ఇక ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలు చూసుకుంటే శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించటం వల్ల శుభం చేకూరుతుంది. 11 సార్లు ఓం శ్రీ వల్లభాయ నమః అని జపం చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. పేదవారికి గోధుమలు దానం చేయండి. తులసి చెట్టుకు నీరు పోయటం మంచిది. నీటి దానంలో పాల్గొనండి. శుక్రగ్రహ శాంతి కోసం తెల్లని పువ్వులు సమర్పించండి. గృహశాంతి కోసం నెయ్యి దీపం పెట్టండి. ధర్మకార్యాలలో పాల్గొనటం మంచిది. విష్ణుమూర్తికి పాలను నైవేద్యంగా పెట్టండి. ప్రతిరోజు దీపారాధన, దైవారాధన చేయండి. ఇది మీలో పాజిటివిటీని పెంచుతుంది. అలాగే మీకు ఏదైనా జంతువులు, పక్షులు కనిపిస్తే వాటికి ఆహారాన్ని అందించడానికి ప్రయత్నించండి. అలాగే తాగటానికి నీరు అందించండి. ఇలా చేసినట్లయితే గత జన్మలో మీరు ఏదైనా తెలిసి తెలియక పాపకర్మలు చేసి ఉంటే వాటి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఎప్పుడైతే మన కర్మ ఫలితం తొలగిపోతుందో అప్పటి నుంచి మనకంతా కూడా పాజిటివిటీ పెరుగుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అవుతాం. ఇవి మీనరాశి వారికి సంబంధించిన శుభ ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రోజువారీ రాశి ఫలాలు, ఫైనాన్స్, ఆస్ట్రాలజీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో మీ కుటుంబానికి ఐశ్వర్యం, శాంతి, ఆనందం చేకూరాలని కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.